హాయ్ రాణక్క.
హాయ్ వదినా.
ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనం అయిపోయిందా రాణక్క?
పెట్టింది చూడు.
రాణక్క లైవ్ పెట్టట్లేదు అక్క, ఈ రోజే పెట్టాం. ఊరినే అసలుకి స్టార్ట్ చేస్తే మన వాళ్ళు ఎవరన్నా వస్తారా లేదా అని ఈ రోజే స్టార్ట్ చేశా. భోజనం అయిపోయింది అక్క? చికెన్ కర్రీనా ఈరోజు? ఏంటక్క అంతా ఇంగ్లీష్లో వస్తుంది ఏంటి?
నాకు తెలుగులోనే వస్తుంది.
నీకా? నా ఫోన్లో ఇంగ్లీష్లో వస్తుంది.
ఎందుకు?
ఉండు, దూకుతున్నా.
అయిపోయింది అక్క, తినేసాం మేము కూడా భోజనమే. ఈరోజు టమాటా రైస్ చేసింది, పెరుగు చట్నీ. స్వాములకేమో ఇడ్లీ. తినేసాం. బావగారు ఎలా ఉన్నారు? మీ బాబు ఎలా ఉన్నాడు? అమ్మా నాన్న బాగున్నారా? భోజనం అయిపోయిందా వాళ్ళది కూడా?
కొన్ని.
మీరు తెలుగులో పోస్ట్ చేసినా కూడా ఇక్కడ నా ఫోన్లో మాత్రం ఇంగ్లీష్లోనే వస్తున్నాయి. ఏం కావాలి? బాగున్నారంతా? ఓకే అక్క. బాబు వస్తాడా సంక్రాంతి హాలిడేస్కి?
పవిత్ర, అవుతా.
అది చెప్తుంది అక్కడ దోమ అని.
దూకుతున్నా, ఏమన్నా చూసుకుంటున్నా.
ఈరోజు చికెన్ కర్రీ అన్నమాట. హాయ్ అండి, welcome, welcome to live. After long time, చాలా రోజుల తర్వాత లైవ్ ఆన్ చేసాం ఈరోజు.
ఆ,
12వ తారీఖు అక్క లైవ్.
నాకేం పేరు వస్తుంది. రెండు వచ్చినాయి. ఆ? ఏమో మంచిగా వస్తుంది. ఆ.
రెండు దొండలు వచ్చినాయి. పొద్దున 10 వచ్చినాయి. ఆ, ఇప్పుడు రెండు వచ్చినాయి. ఆ, నూనె రాసా.
Hi, welcome, welcome to live.
ఆ? ఏం తెచ్చిండు? దొండలు దొండలు ఉన్నాయి.
Hi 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 Mahesh.
మామయ్య అవి చేస్తాను తినేసాం.
ఎలా ఉన్నావు మహేష్? బాగున్నావా?
బాగా పచ్చలు వేసుకున్నాయి ఒక పూట.
ఏం నా ఫోన్లో ఇంగ్లీష్లో వస్తున్నాయి అన్ని మెసేజెస్.
అది కొద్దినే ఇంకా అన్నం తిన్నాం. సరే.
అక్క చూసాను <clears throat> చూసాను రానక్క. 12వ తారీఖు, ఈ నెల 12వ తారీఖు ఇరుముళ్ళు స్వామి. మహేష్ బాగున్నానమ్మా నేను. నువ్వు ఎలా ఉన్నావు? బాగున్నావా? భోజనం అయిపోయిందా మహేష్? మహేష్ తిన్నావా? ఏం కర్రీ ఈరోజు? ఈరోజు ఈ నెల 12వ తారీఖు అక్క ఇరుముళ్ళు. ట్రైన్కే వెళ్తున్నారు. The sun is shining బ్రైట్లీనా?
నుంచో ఉంటా.
నా దాంట్లో అన్ని ఇంగ్లీష్లోనే వస్తున్నాయి కామెంట్స్, ఎందుకనో Mahesh. Translate. Automatic chat translation on అయింది. ఆఫ్ చేసా. ఓకే, ఇప్పుడు తెలుగులో వస్తుంది. మహేష్ ఏం కర్రీ ఈరోజు? The sun is shining brightly అని వచ్చింది ఇంగ్లీష్లో కామెంట్. అదేంటో అర్థం కాలేదు మహేష్, దేనికోసం పెట్టావో అదని మళ్ళీ మార్చా అనమాట ఇప్పుడు. చిక్కుడుకాయ కర్రీనా? ఓకే ఓకే, నా ఫేవరెట్. నేను ఇవాళ కూడా తెచ్చా మార్కెట్ నుంచి <clears throat> చిక్కుడుకాయలు. ఈ సీజన్ అయిపోయేదాకా చిక్కుడుకాయలు ఎన్నిసార్లైనా తినొచ్చు, అంత బాగుంటాయి. రణక ఉన్నారా లైవ్లో? వెళ్ళిపోయారా?
ఆ!
ఒకసారి చెప్తాను.
ఓకే. నాకు ఇంగ్లీష్ వచ్చు. కానీ అక్కడ అది సందర్భం ఏంటో తెలీదు గదా! The sun is shining brightly అని ఉంది. కానీ ఏ సందర్భంలో అదొచ్చిందో అర్థం కాలా నాకు. గుడ్ ఈవెనింగ్. 4 మెంబర్స్ ఉన్నారు లైవ్‌లో. Welcome to live. Thank you, ఒక లైక్ ఇచ్చారు. అందరిది భోజనం అయిపోయిందా? డిన్నర్ కంప్లీట్ అయిపోయిందా?
నువ్వేనా?
ఎక్కడనా? ఏంటి మహేష్ ఎక్కడా?
ఆ అబ్బాయో కాదు.
హుహు. మహేషే.
తిన్నారా లేరా?
సరే మా, బాయ్.
ఎందుకు?
బాయ్ మహేష్. ఓహ్! ఎక్కడ అర్థం కాలేదంటున్నావా? అదేలే, పైన మెసేజ్‌లో ఒకటొచ్చింది కదా! అది. ఎలా ఉన్నారు మావయ్య తర్వాత పెట్టావు కదా ఒక మెసేజ్. దాని గురించి చెప్పానులే. ఓకే అమ్మా మహేష్, బాయ్.
హాయ్ అండి, లైవ్లో ఒకరు ఉన్నారండి. శ్రీని డబల్ టాప్ చేయండి.
Hi, welcome. Welcome to live. <clears throat> 2 members ఉన్నారు లైవ్‌లో. రాణక్క ఉన్నారా? వెళ్ళిపోయారా మీరు కూడా? గుడ్ ఈవెనింగ్. డిన్నర్ కంప్లీట్ అయిందా లేదా? చూద్దాం ఇంకో 4 మినిట్స్.
లైవ్లోనే కలిసింది కదా.
2 మెంబర్సే ఉన్నారు లైవ్‌లో. Welcome. Welcome to live. అదేందో ప్యాకెట్ తీసుకుని అక్కడ పెట్టుకున్నారు, ఎందుకు తినకుండా?
తింటాను తింటాను.
వాటర్ తాప ఇవ్వకుండా. ఉందా బాటిల్ ఇక్కడ?
ఇది సరిగ్గా అట్లా.
నాకు ఇంకా
ఫోటోలు పెట్టుకో.
ఒక్కళ్ళే ఉన్నారు లైవ్‌లో.
ఏంటి తమ్ముడు అప్పుడే వెళ్ళిపోతావా? ఎవరు రావట్లేదక్క. చాలా రోజుల తర్వాత ఆన్ చేసాం లైవ్. మన వాళ్ళు ఎవ్వరూ రావట్లా. అందుకనే ఇంకో 3 నిమిషాలు చూస్తే 15 నిమిషాలు అయిపోద్ది అక్క, ఆపేద్దామని. మన వాళ్ళు ఎవరన్నా వచ్చి మాట్లాడుతూ ఉంటే చక్కగా మాట్లాడుకుంటా ఉండొచ్చు. మీరు ఒక్కళ్ళే వచ్చారు, మహేష్ వచ్చాడు అంతే, ఇద్దరే, ఇంకెవరు రావట్లా. తినమ్మా, తినేసి ఇంకా కొన్నిగా అయిపోద్ది. Welcome, welcome to live. Daily పెట్టండి, అందరూ వస్తారు. ట్రై చేయాలక్క. ట్రై చేయాలి. 5 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. Good evening, welcome, welcome to live. Dinner అయిపోయిందా అందరిది? తినేసారా? 5 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. Good evening. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ఒకసారి కామెంట్ చేయండి ప్లీజ్.
హాయ్ అండి, welcome to live. కనీసం ఏ ఊరు నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. సూపర్ సెట్ అయితే ఎంత?
40 rupees. Hi, welcome, welcome to live. 2 members ఉన్నారు లైవ్లో.
ఎక్కడి నుంచి చూస్తున్నారో లైవ్ ఒకసారి కామెంట్ చేయండి. ఓకే, అయిపోయింది 15 మినిట్స్. Bye bye.
Tata.
ఈరోజు లైవ్లో అయితే ఎవరు రావట్లేదు. Tata, bye bye.
See you. Good night.
Good night అంట మా అమ్మాయి చెప్తుంది. 3 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. Good evening. ఎక్కడ నుంచి చూస్తున్నారో లైవ్ ఒకసారి కామెంట్ చేయండి.
కొంచెం
ఎవరు ఉంచుతుంది?
Mummy. Welcome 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 to live.
ఎలాకెళ్ళారు అక్కలు బాబాయ్ వాళ్ళు?
శ్రీశైలం వెళ్ళి దిగారంట కిందకి, దర్శనం చేసుకుని మధ్యాహ్నం 4 గంటకి.
శ్రీశైలం మనం వెళ్ళిందేగా.
అప్పుడు వెళ్ళారంట.
శ్రీశైలం ఒక్కొక్క గుడి చూసుకుంటా వెళ్తారు వరుసగా.
ఇది గురుపాదిస్తున్నారు అంటగా.
అరుణాచలం కూడా అన్ని వెళ్ళేదానివా నువ్వు కూడా?
గురు కట్ చేసిపోయే వాళ్ళు.
అక్కడ శబరిమల కుదరదు అంతే, మిగతా అన్నీ వెళ్ళొచ్చు. వాళ్ళు వచ్చేదాకా బస్సులో కూర్చోవటమే నువ్వు. Welcome to live. ఏమైంది వేళ లైవ్లో జనాలేరి లేరా?
ఆ పిండి లేదా మంచిది అమ్మే, మంచి లేవే.
అక్కడేనది హ్యాండ్ వాష్ చేసుకో వెళ్ళు వెళ్ళు, మళ్ళీ మంట పట్టు కళ్ళలో పెట్టుకుంటావు అట్లాగే.
Super salt super CHAT salt CHAT salt.
40 రూపాయలు బాబా.
40. మిల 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 మేఘమాల. ఒక లైక్ ఇచ్చారు. Thank you. Hi hi Bhavani గారు. ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనం అయిపోయిందా? సార్ బాగున్నారా సార్? సుప్రియ తల్లి బాగున్నావా అంటున్నారు భవానీ గారు.
బాగున్నానక్క.
భవానీ గారు ఏంటి ఈరోజు ఫంక్షన్కి వెళ్ళి వచ్చారా? నిన్న వెళ్ళారా? వీడియోస్ పెట్టారు.
సరే.
ఇడ్లీ తినటం అయిపోయింది. ఓకే, ఇడ్లీ అయిపో. సార్ మా సుప్రియ తల్లి ఉందండి, ఇక్కడే ఉంది. ఉంది. లేదు సార్ మంగళవారం. ఆహా! మంగళవారం వెళ్ళారా? అవి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నారా వీడియోలు? ఓకే. ఓకే. బాగున్నాయి. సోమవారం విజయనగరం బట్టలకెళ్ళారా? ఓకే. ఓకే. పండక్కి బట్టలు తీసుకుంటానికి వెళ్ళారా షాప్‌కి? ఓకే. మేము నిన్న వెళ్ళొచ్చాం. 2 మెంబర్సే ఉన్నారు లైవ్‌లో. Welcome. Welcome to live. Question answer sticker try చేయమని వస్తుంది.
అంటే
ఇక్కడ పైన ఒక క్వశ్చన్ వచ్చింది మనం లైవ్ చేసేటప్పుడు అది. ఓకే. ఓకే.
ఏమైనా ఇబ్బందా?
దానికి ఏముంది, మనం లైవ్ చేసేటప్పుడు పైన ఒక క్వశ్చన్ కానీ ఏదన్నా వచ్చింది అంతే.
సెట్ వచ్చింది.
విజయవాడలో కొంటారు సార్ మీరు బట్టలు. అవును. అవును భవానీ గారు. నిన్న వెళ్ళొచ్చాం. నిన్న మా బావగారి ఇరుముళ్ళు. మా బావస్వామి ఇరుముళ్ళు అనమాట. నిన్న వెళ్ళాము విజయవాడ. ఇంకా వెళ్ళాం కదా అని చెప్పేసి పిల్లలకి బట్టలు తీసుకొని వచ్చాము నిన్నే. మళ్ళీ సపరేట్గా వెళ్ళటం ఎందుకులే అని చెప్పేసి నిన్నే తీసుకొని వచ్చేసాం. సార్ ఎలా ఉన్నారు భవానీ గారు? బాగున్నారా?
ఓకే. 2 మెంబర్స్ ఉన్నారు. Good evening. Welcome to live. దోమలు పిచ్చలు కుడుతున్నాయి ఫ్యాన్ లేకపోతే. ఓకే అండి. బాయ్. వీలైతే రేపు పెడదాం లైవ్. లైవ్‌లో మళ్ళీ కలుద్దాం.
Bye bye.
బాగున్నారా మేడం? సార్ కూడా? ఓకే. ఓకే. బాయ్ అండి భవానీ గారు. Good night.
Bye అండి, గుడ్ నైట్.
రేపు వీలైతే రేపు సాయంత్రం పెడతాం ఒకసారి లైవ్ కలుద్దాం రేపు సాయంత్రం. బట్టలు తెచ్చి పక్కకు పెట్టాను సార్. ఇల్లు క్లీనింగ్ అవుతుంది. ఆహా! ఓకే. ఓకే. ఇల్లంతా క్లీన్ చేయలేదు చేస్తున్నారా? Okay. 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 Okay Bhavani గారు. బాయ్ అండి.
Bye.
Good night.
See you. Good night.
Fan ఏమ్మా ముందు.